ysrcp పార్టీలో తుఫాను పుట్టబోతుందా అన్న ప్రశ్న ఇటీవల రాజకీయ పరిణామాలు చూస్తుంటే కలుగుతుంది. ycp rajyasabha ఎంపీల ఫిరాయింపుల అంశం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. టీడీపీ అనుకూల మీడియా కథనాల ప్రకారం 8 నుంచి 9 మంది rajyasabha ఎంపీలు పార్టీకి పదవికి రాజీనామా చేసి వెళ్లిపోతున్నారని వార్తలు వస్తున్నాయి. మొదట కేవలం yv subbareddy మాత్రమే పార్టీ మారడం లేదు, ఇంకా మిగతా 10 మంది కూడా పార్టీ మారుతున్నారంటూ ప్రచారం చేశారు. కానీ నిన్న రాత్రి vijaya sai reddy మాత్రం నేను వైఎస్ఆర్సీపీతోనే ఉంటాను, jagan నాయకత్వంలోనే పనిచేస్తానంటూ ట్విట్టర్ వేదికగా ట్వీట్ ద్వారా క్లారిటీ ఇచ్చారు. ఇంకా నిన్నటి నుంచి mopidevi venkataramana, bidha masthan rao అయితే పక్కాగా వెళ్ళిపోతున్నారంటూ ప్రచారం నడిచింది. దానికి ఇవాళ మోపిదేవి కూడా మీడియాతో మాట్లాడుతూ పార్టీ మారుతున్నట్టు, రాజీనామా చేస్తున్నట్టు తేల్చి చెప్పేశారు. మోపిదేవి మాట్లాడుతూ ఇది ఇవాళ తీసుకున్న నిర్ణయం కాదు, ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు అన్నప్పుడే మారదామనుకున్నాం, కానీ ఈ 5 ఏళ్లు నాకు గౌరవం ఇచ్చిన jagan mohan reddyని ఎన్నికల సమయంలో వదిలి వెళ్తే మోసం అవుతుంది, అప్పుడు నిర్ణయాన్ని వాయిదా వేసుకున్నామంటూ మాట్లాడారు. ఇప్పటికైతే bidha masthan rao, mopidevi venkataramana పార్టీ మారుతున్నట్టు క్లారిటీ ఇచ్చారు. అంతేకాకుండా ఇవాళ ఎంపీ meda ragunath reddy కూడా పార్టీ ఫిరాయింపుపై క్లారిటీ ఇచ్చారు. జగన్ని వదిలి వెళ్లే ప్రసక్తే లేదు, చివరి వరకు జగన్తోనే ఉంటాను, ఒక వర్గం మీడియా అనవసరంగా దుష్ప్రచారం చేస్తుంది అంటూ మాట్లాడారు. సో ఇప్పటికైతే yv subbareddy, vijaya sai reddy, జగన్కి లాయర్గా ఉన్న nirnanjan reddy, ఇంకా meda ragunath reddy అయితే పార్టీ మారడం లేదు అని క్లారిటీ ఇచ్చారు. pilli subhash కూడా పార్టీ మారకపోవచ్చు అన్న వార్తలు అయితే వస్తున్నాయి. ఇప్పుడు ఈ పార్టీ ఫిరాయింపులపై టీడీపీలో వ్యతిరేకత మొదలైంది. గతంలో ఎన్నో అనుచిత వ్యాఖ్యలు చేసి టీడీపీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన నాయకులను మళ్లీ పార్టీలో చేర్చుకుంటున్నారు, ఇంకా మేము కష్టపడిన దానికి ఫలితం ఏముంది అంటూ సోషల్ మీడియా వేదికగా తమ ఆవేదనను బయటకు వెళ్ళగక్కుతున్నారు. ఎమ్మెల్యేలు కూడా సోషల్ మీడియా వేదికగా ఇలా పార్టీలో చేర్చుకోవడం సరికాదంటూ మాట్లాడుతున్నారు. ఈ పార్టీ ఫిరాయింపులపై నిన్న మీడియా కాన్ఫరెన్స్లో మాట్లాడిన రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు, మేము విలువలతో కూడిన రాజకీయం చేయాలి అనుకుంటున్నాం, అందుకే rajyasabha ఎంపీలను పార్టీతో పాటు పదవికి కూడా రాజీనామా చేసి రండి అని చెప్పాం అంటూ మాట్లాడారు. దీంతో మరి రాష్ట్రంలో వివిధ ప్రాంతంలో ఉన్న మేయర్లను, కార్పొరేట్లను రాజీనామా చేయించకుండా మీ పార్టీలోకి తీసుకున్నారు, అప్పుడు విలువలు కనిపించలేదా? కేవలం మీకు అసెంబ్లీలో బలం ఉంది కాబట్టి ఇంకా పోటీ చేసినా మనమే గెలుస్తామని అనుకుంటున్నారు కాబట్టి ఇలా విలువలతో కూడిన రాజకీయం అంటున్నారు. అదే వైసీపీకి ఒక 40 నుంచి 50 సీట్లు వచ్చి ఉంటే ఈ పని చేసేవారా అంటూ కూడా విమర్శలు చేస్తున్నారు. సో మొత్తానికి ysrcp భారీగా ఓడిపోయినప్పటికీ rajyasabha ఎంపీల బలాన్ని చూసుకొని కొంచెం ధైర్యంగా ఉండేది. ఇప్పుడు chandrababu నాయుడు ycp బలం మీద దాడి చేస్తున్నారు. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే పార్టీ మారిపోయే ప్రతి నాయకుడు jagan శైలి నచ్చడం లేదు, మారతారన్న నమ్మకం లేదు, ఓడిపోయినా ఇంకా మారలేదంటూ కారణాలు చెప్తూ వెళ్తున్నారు. ఒకవేళ పార్టీ మారే అప్పుడు ఏదో ఒకటి విమర్శించాలి కాబట్టి ఇలా ఆరోపణలు చేస్తే పర్వాలేదు, కానీ నిజంగానే jagan వైఖరి అలానే ఉంది, ఇంకా మారలేదు అంటే మాత్రం ఇంకా ఆ పార్టీ భవిష్యత్తు కష్టమే అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది. సో ఇప్పటికైతే 6 నుంచి 7 మంది ఎంపీల వరకు అయితే పార్టీ మారే అవకాశం అయితే ఉంది. మిగతా వారు జగన్తోనే ఉంటారంటూ వార్తలు అయితే వస్తున్నాయి. సో చూడాలి మరి.